ప్రారంభమైన PM E Drive mobility scheme భారతదేశంలోనే మోస్ట్ ఫాస్టెస్ట్ electric bike వచ్చేసింది. ఇటువంటి లేటెస్ట్ ఈవీ అప్డేట్స్ ని ఈ రోజు మన ev kurradu live channel తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలా, మీరు చూస్తున్నారు EV Kurradu live.
New Swachh Bharat e vehicles వారి ఫెస్టివ్ ఆఫర్స్. ఈ పండుగను ఈ వెహికల్స్ తో స్వాగతం పలకండి. మీ వద్ద ఉన్న ఏ పాత వెహికల్ అయినా మా వద్ద ఎక్స్చేంజ్ చేసుకుని సరికొత్త వెహికల్ పై 10,000 రూపాయల వరకు తగ్గింపు పొందండి. బజాజ్ ఫైనాన్స్ సదుపాయం కలదు. Spot exchange and spot delivery మా ప్రత్యేకత. New Swachh Bharat e vehicles, Pudimadaka road, Anakapalli, 8367263279 మరియు తున్వల్ ఈ మోటార్స్, శంకరమఠం రోడ్, విశాఖపట్నం, 9390358989.
మొత్తానికి PM E Drive scheme అనేది స్టార్ట్ అయిందండి. మనకి ఇవాళ అక్టోబర్ 1వ తారీఖు నుంచి అయితే ఇక మీదట EMPS scheme కాదు, PM E Drive scheme కింద అయితే మనకు సబ్సిడీస్ వస్తాయి. ఈ పర్టికులర్ స్కీమ్ కింద 10,900 కోట్ల రూపాయలని కేంద్ర ప్రభుత్వం అయితే కేటాయించింది. మేజర్ గా మనం టూ వీలర్స్ కి త్రీ వీలర్స్ కి చూసుకున్నట్లయితే మాక్సిమం వచ్చి ఎలక్ట్రిక్ టూ వీలర్ మీద 10,000 రూపాయల సబ్సిడీ వస్తుంది. బ్యాటరీ ప్యాక్ కెపాసిటీ 1 కిలో వాట్ అవర్ కి 5,000 రూపాయలు చెప్పున. అదే మనకి ఎలక్ట్రిక్ త్రీ వీలర్ మీద అయితే కనుక మాక్సిమం వస్తే 50,000 రూపాయల వరకు సబ్సిడీ వస్తుంది అనమాట. అయితే ఇక్కడ ఒక చిన్న ట్విస్ట్ అయితే ఉంది. PM E Drive scheme లో 2024 సంవత్సరం అక్టోబర్ 1వ తారీఖు నుంచి 2025 సంవత్సరం మార్చ్ 31వ తారీఖు మాత్రమే ఎలక్ట్రిక్ టూ వీలర్ మీద మాక్సిమం 10,000 రూపాయల సబ్సిడీ వస్తుంది. 2025 సంవత్సరం ఏప్రిల్ 1వ తారీఖు నుంచి అయితే ఎలక్ట్రిక్ టూ వీలర్ మీద మాక్సిమం వచ్చేది 5,000 రూపాయల వరకు మాత్రమే సబ్సిడీ వస్తుంది. అప్పుడు కిలో వాట్ అవర్ కి 2,500 మాత్రమే సబ్సిడీ ఇస్తారు అనమాట. ఇక ఆ టైంలో ఎలక్ట్రిక్ త్రీ వీలర్స్ కి మాక్సిమం వచ్చే సబ్సిడీ 25,000 రూపాయల వరకు మాత్రమే వస్తుంది. కేంద్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా PM E Drive scheme అనేది ఒక్కొక్క సంవత్సరం కూడా తగ్గించుకుంటూ వెళ్తారు. వీళ్ళకి ఇచ్చిన కేటాయింపులు అయితే 10,900 కోట్ల రూపాయలు. ఇందులో కూడా మెజారిటీగా ఎలక్ట్రిక్ బస్సులకి అయితే కేటాయించడం జరిగింది సబ్సిడీస్. ఈసారి అయితే కేంద్ర ప్రభుత్వం ఎలక్ట్రిక్ వాహనాల పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ పెంచాలనే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నట్టు భావించవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే BMW company వాళ్ళ CE 02 electric scooter ఈ రోజు మార్కెట్లోకి అయితే వచ్చిందండి. CE 02 electric scooter price చూసినట్లయితే 4,49,000 రూపాయల ప్రైస్ అయితే ఈ electric scooter BMW company వాళ్ళు అయితే లాంచ్ చేశారు. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ లో 3.9 కిలోవాట్ల బ్యాటరీ ప్యాక్ అయితే యూజ్ చేస్తున్నారు. ఒక్కసారి ఛార్జ్ పెడితే 100 కిలోమీటర్ల రేంజ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. దాంతో పాటుగా 11 కిలోవాట్ల ఎలక్ట్రిక్ మోటార్ అయితే యూజ్ చేస్తున్నారు. టాప్ స్పీడ్ వచ్చి 95 కిలోమీటర్ల టాప్ స్పీడ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ వెయిట్ కూడా కొంచెం ఎక్కువ అనమాట. 140 కేజీల వెయిట్ అయితే electric scooter అయితే ఉంటుంది. బట్ BMW company అనగానే కొంచెం హెవీ వెయిట్ స్కూటర్స్ ఉంటాయి. వాళ్ళ కంపెనీ ఆధారంగా చూసుకున్నట్లయితే కొంచెం లైట్ వెయిట్ అని చెప్పాలన్నమాట. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ లో మనకి ఆటోమేటిక్ స్టెబిలిటీ కంట్రోల్, ABS వంటి సేఫ్టీ ఫీచర్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే MG Motors company వాళ్ళతో విద్యుత్ కంపెనీ వాళ్ళు టైఅప్ అయ్యారండి. విద్యుత్ కంపెనీ వాళ్ళు బెంగళూరు చెందిన ఒక స్టార్ట్అప్ కంపెనీ అనమాట. విద్యుత్ కంపెనీ వాళ్ళకి MG Motors కి టైఅప్ ఎందుకంటే MG Motors company వాళ్ళు ఈ మధ్యకాలంలో తమ ఎలక్ట్రిక్ కార్స్ కి బ్యాటరీని సర్వీస్ కింద ఆఫర్ చేస్తున్నారు. అంటే ఓవరాల్ వెహికల్ కాస్ట్ ని తగ్గించడం కోసం బ్యాటరీ ప్యాక్ ని ఎంత రేంజ్ ట్రావెల్ చేస్తారో కస్టమర్ అంత డబ్బులు పే చేసే విధంగా ఒక ఆప్షన్ అయితే తీసుకొచ్చారనమాట. ఓ కిలోమీటర్ కి 2 రూపాయల 50 పైసలు, కిలోమీటర్ కి 3 రూపాయల 50 పైసలు, ఇలాగ ఒక్కొక్క కార్ మోడల్ బట్టి MG Motors company వాళ్ళు అయితే ఈ ప్రైస్ అయితే నిర్ణయించారు. సో ఈ పర్టికులర్ ఆ సొల్యూషన్స్, ఆ బ్యాటరీ ప్యాక్ రెంటల్ కానీ ఆ బ్యాటరీ ప్యాక్ సంబంధించిన సర్వీస్ ఆప్షన్స్ అంతా కూడా విద్యుత్ కంపెనీ వాళ్ళు చూసుకుంటారు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే BYD company వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా తాము ప్రీవియస్ గా అమ్మిన డాల్ఫిన్ మరియు యాన్ ప్లస్ అనే ఎలక్ట్రిక్ కార్స్ ని రీకాల్ చేయడం జరిగింది. దాదాపుగా 97,000 ఎలక్ట్రిక్ కార్స్ ని అయితే రీకాల్ చేశారు. దీనికి కారణం ఏంటంటే డ్రైవింగ్ యూనిట్ లో ఒక చిన్న ఫాల్ట్ అయితే గమనించారంట. అందుకనే BYD company వాళ్ళు అయితే ఫ్రీ ఆఫ్ కాస్ట్ లో ఎలక్ట్రిక్ కార్స్ ని రీకాల్ చేసి దాంట్లో ఉన్న మిస్టేక్ ని అయితే రెక్టిఫై చేసి మరలా కస్టమర్స్ కి అయితే అందజేయబోతున్నారు. నెక్స్ట్ చూసినట్లయితే ముసాసి కంపెనీ వాళ్ళు లాగ్ 9 మెటీరియల్స్ కంపెనీ వాళ్ళతో అయితే టైప్ అవడం జరిగింది. లాగ్ 9 మెటీరియల్స్ కంపెనీ వాళ్ళకి వాళ్ళ ఎలక్ట్రిక్ వాహనాలకు కావాల్సిన కంట్రోలర్, మోటార్ సంబంధించిన కాంపోనెంట్స్ అయితే డ్రైవ్ ట్రైన్ యూనిట్ అయితే ముసాషి కంపెనీ వాళ్ళు అయితే సప్లై చేయబోతున్నారు. ఇక ఇప్పటికే మనకు తెలిసిన విషయం, లాగ్ 9 కంపెనీ వాళ్ళు చాలా ఫేమస్ చెప్పడానికి వీళ్ళు ఫాస్ట్ ఛార్జింగ్ బ్యాటరీ ప్యాక్స్ అయితే డెవలప్ చేస్తూ ఉంటారు. వీళ్ళకి ఇప్పుడు electricvehicles సంబంధించిన డెవలప్మెంట్ కి ముసాసి కంపెనీ వాళ్ళతో అయితే టైప్ అవడం జరిగింది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే iVoomi company వాళ్ళు S1 light అనే ఒక electric scooter అయితే మార్కెట్ లోకి లాంచ్ చేశారండి. 53 కిలోమీటర్ల టాప్ స్పీడ్, 3.12 కిలోవాట్ అవర్ల బ్యాటరీ ప్యాక్ సాయంతో అయితే కంపెనీ వాళ్ళు క్లెయిమ్ చేస్తున్న రేంజ్ వచ్చి 180 కిలోమీటర్ల సర్టిఫైడ్ రేంజ్ అనేది క్లెయిమ్ చేస్తున్నారు. ఇక ఈ electric scooter కాస్ట్ కేవలం 85,000 రూపాయల ప్రైస్కి అని చెప్తున్నారు. ఇంత తక్కువ రేటుకి highest long range electric scooter మార్కెట్లో లభిస్తుందని చెప్తున్నారు. కానీ ఒకటైతే క్లారిటీగా చెప్పొచ్చు, 3.12 కిలోవాట్ అవర్ల బ్యాటరీ ప్యాక్తో 180 కిలోమీటర్ల రియల్ రేంజ్ అనేది అసాధ్యం అనమాట. సర్టిఫైడ్ రేంజ్ కూడా వినడానికి కొంచెం విడ్డూరంగానే ఉంది. ప్రీవియస్ గా కూడా iVoomi company వాళ్ళు ఎలాగే వాళ్ళు చెప్పిన బ్యాటరీ ప్యాక్ వీళ్ళు క్లెయిమ్ చేసే సర్టిఫైడ్ రేంజ్కి ఎటువంటి పొంతన లేకుండా ఉంటుంది. ఇది కూడా ఆ కోవలోకి వచ్చినట్టు మనం అనుకోవాలన్నమాట. నెక్స్ట్ చూసినట్లయితే యోలర్ మోటార్స్ కంపెనీ వాళ్ళు తమ కంపెనీ నుండి మొట్టమొదటి 4 వీలర్ వాహనాన్ని అయితే మార్కెట్లోకి లాంచ్ చేశారు. దాని పేరే స్ట్రామ్ ఈవీ అనమాట. ఈ ఎలక్ట్రిక్ 4 వీలర్ లో 30 కిలోవాటాల బ్యాటరీ ప్యాక్ యూస్ చేస్తున్నారు. ఒక్కసారి ఛార్జ్ పెడితే 200 కిలోమీటర్ల రేంజ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. అలానే మరొక బ్యాటరీ ప్యాక్ వేరియంట్ కూడా ఉంది. 19 కిలోవాటాల బ్యాటరీ ప్యాక్ వేరియంట్ తో 140 కిలోమీటర్ల రేంజ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. ఇక ఈ 4 వీలర్ దాదాపుగా ఒక మినీ సెమీ ట్రక్ లాగా ఉంటుంది అనమాట. ఈ 4 వీలర్ యొక్క స్టార్టింగ్ కాస్ట్ వచ్చి 9 లక్షల రూపాయల ప్రైస్ తో స్టార్ట్ అవుతుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే టాటా మోటార్స్ కంపెనీ వాళ్ళు తమిళనాడులో 9,000 కోట్ల రూపాయలు విలువ చేసే మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ అయితే ప్రారంభించబోతున్నారు. టాటా మోటార్స్ కంపెనీ వాళ్ళు ఎస్టాబ్లిష్ చేయబోయే ఈ పర్టికులర్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ దగ్గర సంవత్సరానికి 2,50,000 ఎలక్ట్రిక్ వాహనాలు తయారు చేసే కెపాసిటీ ఉంటుందని చెప్తున్నారు. అంటే ఇనీషియల్ స్టేజెస్ లో కొన్ని ఎలక్ట్రిక్ కార్ని తయారు చేసినప్పటికీ ఫుల్ ప్లెజ్డ్ గా ఈ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అందుబాటులోకి వచ్చే టైంకి 2,50,000 ఎలక్ట్రిక్ కార్స్ ని టాటా మోటార్స్ కంపెనీ వాళ్ళు తయారు చేయగలుగుతారు. సో ఓవరాల్ గా ఫుల్ ప్లెడ్జ్డ్ కెపాసిటీ రావడానికి అయితే 5 నుంచి 7 సంవత్సరాల టైం అయితే పట్టబోతుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే జీలియో కంపెనీ వాళ్ళు భారతదేశ మార్కెట్లోకి మిస్టరీ అనే ఒక కొత్త electric scooter అయితే మార్కెట్లోకి లాంచ్ చేశారండి. ఈ electric scooter లో 70 కిలోమీటర్ల టాప్ స్పీడ్ క్లెయిమ్ చేస్తున్నారు. అలానే ఒక్కసారి ఛార్జ్ పెడితే 180 కిలోమీటర్ల రేంజ్ అనేది క్లెయిమ్ చేస్తున్నారు. ఇది ఒక రిజిస్ట్రేషన్ మోడల్ అని చెప్తున్నారు. ఈ electric scooter ఇంటి వద్దనే 4 నుంచి 5 గంటలు ఛార్జింగ్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. ఇక ఈ electric scooter యొక్క ఎక్స్ షోరూమ్ కాస్ట్ 82,000 రూపాయలు. ఇక చివరి అప్డేట్ చూసుకున్నట్లయితే భారతదేశంలోనే మోస్ట్ ఫాస్టెస్ట్ ఎలక్ట్రిక్ బైక్ ని అల్ట్రావైలెట్ కంపెనీ వాళ్ళు అయితే రివీల్ చేయడం జరిగింది. అల్ట్రావైలెట్ F99 electric bike ని అయితే తాజాగా ఒక ఈవెంట్ లో రివీల్ చేయడం జరిగింది. ఈ electric bike టాప్ స్పీడ్ అక్షరాల గంటకి 265 కిలోమీటర్లు. ఇది ఎంత పవర్ఫుల్ అంటే 0 నుండి 100 కిలోమీటర్ల వేగాన్ని కేవలం 3.3 సెకండ్లు చేరుకోగలదు. అలానే ఇందులో లిక్విడ్ కూల్డ్ మోటార్ అయితే యూజ్ చేస్తున్నారు, 90 కిలో వాట్ల మోటార్ అనమాట. ఇక కంపెనీ వాళ్ళ ఎక్స్పెక్టేషన్ ఏంటంటే అల్ట్రావైలెట్ F99 electric bike ని 2020 సంవత్సరంలోకి మార్కెట్ లోకి లాంచ్ చేసే అవకాశం ఉంది. అలానే ఈ electric bike వెయిట్ వచ్చి 178 కేజీలు. ఇక ఈ electric bike ఎక్స్పెక్టేషన్ కాస్ట్ దాదాపుగా 8 లక్షల రూపాయల వరకు ఉండొచ్చు. ఇవి లేటెస్ట్ ఈవీ అప్డేట్స్ అండి. ఇటువంటి లేటెస్ట్ ఈవీ కంటెంట్ కోసం ev kurradu live channel subscribe చేసుకోండి. Charge the nature, try the future.